Addanki మండలం తిమ్మాయిపాలెం నుండి కొటికలపూడి వెళ్లే మార్గంలో వేణుగోపాలపురం గ్రామానికి చెందిన కోటేశ్వరమ్మను ద్విచక్ర వాహనం ఢీకొంది. అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ మృతి చెందింది. గాయపడిన మురళీకృష్ణ సంఘటన వివరాలను మీడియాకు తెలిపారు. బల్లికురవ హైస్కూల్లో టీచర్గా పనిచేస్తున్న తాను విధులు ముగించుకుని ద్విచక్ర వాహనంపై రజానగరం వెళుతున్న క్రమంలో వేణుగోపాలపురం సమీపానికి వచ్చేసరికి గేదెలు అడ్డు వచ్చి వాటి కొమ్ములు విసరడంతో ద్విచక్ర వాహనం పక్కకు తప్పించే క్రమంలో కింద పడ్డానని తెలిపారు. ఆ తర్వాత ఏమైందో తెలియని స్థితిలో పడిపోయానని అన్నారు. ప్రమాదంలో కోటేశ్వరమ్మ గేదెలు తోలుకుంటూ వెళుతుండగా ద్విచక్ర వాహనం తగిలి కింద పడిపోయింది. స్థానికులు గమనించి 108 సిబ్బందికి సమాచారం అందజేయడం, తమను అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారని తెలిపారు. వీరిని పరీక్షించిన మెడికల్ ఆఫీసర్ కోటేశ్వరమ్మ మరణించినట్టు తెలిపారు. మురళీకృష్ణకు స్వల్ప గాయాలు కావడంతో వైద్య సిబ్బంది చికిత్స అందిస్తున్నారు. Addanki circle inspector Subbaraju, sub inspector Mahaboob Basha case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బండి మీద వెళ్తున్నా అన్న. వెళ్తుంటే బర్రె ఒకటి అడ్డం తిరిగింది. అంటే
హ్మ్.
పక్కకి ఇటు జరిగింది అది. అటు వెళ్తుంది ఇటు తిప్పాను నేను. బర్రెకి తగలటము ఇంకంతే గుర్తుంది. అంతకు మించి నాకేం గుర్తులేదు. ఒకసారిగా అంటే రోడ్డు మధ్యలో అంటే అన్నీ చాలా ఉన్నాయి బర్రెలు అప్పుడు.
హ్మ్.
సైడ్‌గా ఉన్నాయి కదా అని చెప్పనేసి ఈ సైడ్ వెళ్తుంటే అది అటు నుంచి ఇటు తిరిగింది. తగలటము అది నేను లెగవలేదు అసలు.
ఏం చేస్తుంటారు మీరు?
నేను జూనియర్ అసిస్టెంట్.
ఇక్కడ బల్లికురవా?
బండిలో చెప్పేసి చెప్పేసి
ఏ స్కూలు? హ్మ్. జెడ్పీ స్కూలా? ఎక్కడ రజానగర్ నుంచి వస్తున్నారా?
లేదు, నేను వేరే వర్క్ చూసుకొని, వేరే పని మీద వర్క్ చేసుకొని వస్తున్నాను. చీకటిగా ఉంది. బరిగొడ్లు అయితే ఉండేసరికి అప్పటికి చాలా మామూలుగానే వస్తుంది.